నువ్వు లంకకు వెళ్ళి సీతమ్మవారు ఎక్కడ ఉన్నదో చూసి రమ్ము అని చెప్పి తన అంగుళికము ఇచ్చి హనుమంతుడిని పంపిస్తాడు. హనుమంతుడు సముద్రము ఎత్తు ఎగిరి సీతమ్మ వారి దగ్గరికి అశోక వాటికకు వెళ్ళి నన్ను శ్రీరామచంద్రమూర్తి పంపించినాడు అని తన అంగుళికం చూపించి తిరిగి రామచంద్రమూర్తి దగ్గరికి వచ్చి, నేను సీతమ్మ తల్లిని చూశాను రామా, అమ్మవారు నీకోసం ఎదురు చూస్తూ ఏడుస్తూ ఉంది, నువ్వు తప్పక వస్తావు అన్న ఆశతో ఉంది, మనము సీతమ్మ వారిని తప్పక తీసుకొద్దాము అని ఎంతో ప్రీతితో చెప్తాడు హనుమంతుడు. అది విని వెంటనే శ్రీరామచంద్రమూర్తి ఎంతో ప్రేమతో, ఉత్సాహంతో, ఆరాటంతో సీతమ్మ వారిని తీసుకొద్దాము అన్న తపనతో దక్షిణ దిక్కుగా ఉన్న సముద్రం వైపుకు వెళ్తాడు. కానీ సముద్రము ఎంతో లోతుగా ఉండడం చూసి, అరే దీనిని ఎలా దాటాలి, ఈ వానర సైన్యంతో పాటు లంకకి నేను ఎలా చేరుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అది చూసిన లక్ష్మణుడు, హే రామ, హే అన్న, మీరా ఆలోచించేది? మీరైతే సర్వజ్ఞాని కదా, మీరెందుకు ఆలోచిస్తున్నారు? ఇక్కడి నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒక మునీశ్వర ఆశ్రమం ఉంది, మనము అక్కడికి వెళ్తే మనకు ఏదైనా ఉపాయం లభిస్తుంది అని లక్ష్మణుడు శ్రీరామచంద్రమూర్తితో చెప్తాడు. లక్ష్మణుని మాటలు విన్న శ్రీరాముడు సరేనని ఆ ఋషి ఆశ్రమానికి వెళ్తారు. అక్కడ ఆ మునిశ్రేష్ఠుడు శ్రీరామచంద్రమూర్తిని చూసి, హే రామ, హే పురుషోత్తమ, మీరు మా ఈ కుటీరానికి రావడం ఎంతో సంతోషాన్ని ఇస్తుంది, రండి రండి అని ఆహ్వానం పలుకుతాడు. అప్పుడు ఆ మునిశ్రేష్ఠుడు శ్రీరామచంద్రమూర్తిని, హే రామ, హే పురుషోత్తమ, హే విష్ణుమూర్తి, నువ్వు మా ఇంటికి రావడం ఏమిటి? ఇవాళ నా జన్మ ధన్యమయ్యింది. మీ మొహంలో ఎందుకు ఇంత చింతగా కనిపిస్తుంది? మీరే కదా సాక్షాత్ దైవరూపులు, మీకు నేను ఏ విధంగా సహాయపడగలను అని అడుగుతాడు ఆ మునిశ్రేష్ఠుడు శ్రీరామచంద్రమూర్తిని. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి జరిగిన వృత్తాంతమంతా ఆ మునిశ్రేష్ఠునికి చెప్పి, సముద్రానికి అటువైపుగా ఉన్న లంకకి నా వానర సైన్యంతో నేను అక్కడికి వెళ్ళి నా సీతాదేవిని నేను తెచ్చుకోవాలి. కానీ అటువైపు వెళ్ళాలి అంటే సముద్రము చాలా లోతుగా ఉంది. నేను ఈ వానర సైన్యాన్ని పట్టుకొని లంకకు ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉన్నాను అని అంటాడు రామచంద్రమూర్తి. అప్పుడు ఆ మునిశ్రేష్ఠుడు, అయ్యో రామ, దీనికి ఎందుకు అంత ఆలోచన? అయితే రేపు ఏకాదశి రాబోతుంది. ఈ ఏకాదశి విజయ ఏకాదశిగా పేరుగాంచింది. అయితే ఈ ఏకాదశిని చేయడం వల్ల తప్పక విజయాన్ని పొందగలము. మీరు కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని నిష్ఠతో చేసి రావణాసురుడిపైకి యుద్ధానికి వెళ్ళి సీతమ్మ వారిని క్షేమంగా ఇంటికి తీసుకొని వెళ్ళగలుగుతారు అని చెప్తాడు ఆ మునీశ్వరుడు.